తుర్కియే, టర్కీ తయారు చేసిన సోంగర్ డ్రోన్. పాకిస్తాన్ ఇటీవల ఇండియా మీద దాడులకు, ముఖ్యంగా పహల్గాం ఉగ్రదాడి, సరిహద్దు ఉల్లంఘనలకు ఈ డ్రోన్లను వినియోగించినట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. సోంగర్ డ్రోన్ యొక్క ప్రత్యేకతలు. Fully armed drone. సోంగర్ అనేది త్రుటిలో గాలిలో గుల్లు విడిచే సామర్థ్యం కలిగిన ఆర్మ్డ్ క్వాడ్కాప్టర్. ఇది తక్కువ ఎత్తులో, లో ఆల్టిట్యూడ్ మరియు ఖచ్చితంగా లక్ష్యాన్ని గమ్యంగా చేసుకుంటుంది. Fire arms mount. ఈ డ్రోన్పై 5.56 మిల్లీమీటర్స్ మిషన్ గన్స్ని ఫిక్స్ చేయొచ్చు. ఒకేసారి 200 రౌండ్ల వరకు కాల్చగలదు. నక్షత్ర సాయంతో గతి కలిగిన లక్ష్యాలను గుర్తించి దాడి చేయగలదు. ఇది నైట్ విజన్, రాత్రి దాడులకి అనుకూలంగా తయారు చేశారు. జీపీఎస్ మరియు ఏఐ సపోర్ట్. ఈ డ్రోన్లో జీపీఎస్ ఆధారిత గమ్యాలను ట్రాక్ చేయడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా లక్ష్య గుర్తింపు వంటి అధునాతన ఫీచర్లు ఉన్నాయి. భారీ సంచలనం కలిగించే ప్రయోగాలు. ఈ డ్రోన్ను యుఏవి సిస్టమ్స్ తయారు చేసిన తుర్కియే మిలిటరీ టెక్నాలజీలో ఇది ఒక మైలురాయి. భారత్ కూడా ఇలాంటి స్వదేశీ ఆర్మడ్ డ్రోన్లు స్విఫ్ట్, రస్టమ్ 2, భారత్ డ్రోన్ అభివృద్ధి చేస్తోంది. భద్రతను పెంచడానికి రెడార్ వ్యవస్థలు, యాంటీ డ్రోన్ టెక్నాలజీని మరింత బలోపేతం చేస్తున్నది. సంక్షిప్తంగా చెప్పాలంటే, సోంగర్ డ్రోన్లు తుర్కియే ఆధునిక సైనిక నైపుణ్యంలో ఒక కీలక భాగం. పాకిస్తాన్ వీటిని వినియోగించడం ద్వారా డిస్టెన్స్ టార్గెట్ ఎలిమినేషన్ మరియు రిస్క్లెస్ దాడులకు మొగ్గు చూపుతోంది. సోంగర్ అనేది తుర్కియేలోని ఎసిస్గార్డ్ అనే డిఫెన్స్ కంపెనీ అభివృద్ధి చేసిన armoured quadcopter UAV, unmanned aerial vehicle. తుపాకీ సామర్థ్యం 5.56 times 45 millimetres కలిగిన మినీ మెషిన్ గన్ను మౌంట్ చేయవచ్చు. ఒకేసారి 200 రౌండ్లు కాల్చగలదు. వెనుకబడిన దాడి నిపుణత్వం. రాత్రిపూట నైట్ విజన్, దట్టమైన అడవుల్లో దాడి చేసే సామర్థ్యం. System: GPS plus real time video transmission plus AI ఆధారిత లక్ష్య నిర్ధారణ. పాకిస్తాన్ తన సరిహద్దు దాడుల కోసం తుర్కియేతో రక్షణ ఒప్పందాలు చేసుకుంది. జమ్మూ కశ్మీర్లో పుష్కలంగా వాడుతున్నట్టు మానవ సైనికుల అవసరం లేకుండానే దాడులు జరగడం వల్ల వీటిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. పాకిస్తాన్తో పాటు మిడిల్ ఈస్ట్ దేశాలు, ఆఫ్రికా దేశాలు కూడా కొనుగోలు చేస్తున్నాయి. తుర్కియే సోంగర్ డ్రోన్లు పాకిస్తాన్ దాడుల్లో వాడకం.
టర్కీ ప్రస్తుత ప్రపంచ యుద్ధ వ్యూహాలలో కీలక పాత్ర పోషిస్తున్న ఆర్మ్డ్ యుఏవీస్, అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్లో ఒకటి. పాకిస్తాన్ ఇటీవల ఇండియా మీద దాడులకు, ముఖ్యంగా పహల్గాం ఉగ్రదాడి, సరిహద్దు ఉల్లంఘనలకు ఈ డ్రోన్లను వినియోగించినట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. డ్రోన్ యొక్క ప్రత్యేకతలు. Fully armed drone. సోంగర్ అనేది త్రుటిలో గాలిలో గుల్లు విడిచే సామర్థ్యం కలిగిన ఆర్మ్డ్ క్వాడ్ క్యాప్టర్. ఇది తక్కువ ఎత్తులో, లో ఆల్టిట్యూడ్ మరియు ఖచ్చితంగా లక్ష్యాన్ని గమ్యంగా చేసుకుంటుంది. ఫైర్ ఆర్మ్స్ మౌంట్. ఈ డ్రోన్పై 5.56 మిలీమీటర్స్ మిషన్ గన్స్ని ఫిక్స్ చేయొచ్చు. ఒకేసారి 200 రౌండ్ల వరకు కాల్చగలదు. నక్షత్ర సాయంతో గతి కలిగిన లక్ష్యాలను గుర్తించి దాడి చేయగలదు. ఇది నైట్ విజన్, రాత్రి దాడులకి అనుకూలంగా తయారుచేశారు. ఈ డ్రోన్లో జీపీఎస్ ఆధారిత గమ్యాలను ట్రాక్ చేయడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా లక్ష్య గుర్తింపు వంటి అధునాతన ఫీచర్లు ఉన్నాయి. పాక్ సరిహద్దు ప్రాంతాలలో గోప్యంగా దాడులు చేసేందుకు సోంగర్ డ్రోన్లను వినియోగిస్తోంది. అత్యల్ప ఎత్తులో ఎగురుతూ రెడార్లకు చిక్కకుండా భారత శిబిరాలపై గోప్యంగా గన్ఫైర్ చేసే సామర్థ్యం ఉంది. పహల్గాం, రాజౌరీ ప్రాంతాల్లో ఊహించని కాల్పులు జరగడం వెనుక ఈ డ్రోన్ల పాత్ర ఉండవచ్చని భద్రతా నిపుణులు భావిస్తున్నారు. భారత్ కూడా ఇలాంటి స్వదేశీ ఆర్మ్డ్ డ్రోన్లు స్విఫ్ట్, రస్టమ్ 2, భారత్ డ్రోన్ అభివృద్ధి చేస్తోంది. భద్రతను పెంచడానికి రెడార్ వ్యవస్థలు, యాంటీ డ్రోన్ టెక్నాలజీని పాకిస్తాన్ వీటిని వినియోగించడం ద్వారా డిస్టెన్స్ టార్గెట్ ఎలిమినేషన్ మరియు రిస్క్లెస్ దాడులకు మొగ్గు చూపుతోంది. ఇప్పుడు పాకిస్తాన్ చేతిలో ప్రమాదకర ఆయుధంగా మారాయి. గూఢచర్యం, దాడి రెండింటికి ఇవి ఉపయోగపడతాయి. భవిష్యత్ యుద్ధాలలో మానవుల కంటే డ్రోన్లే కీలకం కానున్నాయి అనేది దీని ద్వారా స్పష్టమవుతుంది.